Telangana రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాలలో rythubarosa పంపిణీ విషయంపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. రైతన్నలకి మనకి ఎకరాలు ఏదైతే చూసుకున్నట్లయితే ఎకరం నుంచి మొదలుకొని 3 ఎకరాలు, 6 ఎకరాలు, 4, 5, 7, 8, 2, 1 మనకి 12 ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈరోజు rythubarosa పంపిణీ విషయంపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మండలి ఒక పెద్ద శుభవార్త అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో అప్డేట్ ఏంటో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అదేవిధంగా మనకి పిఎం కిసాన్ నిధికి సంబంధించిన ఈ rythubarosa పంపిణీ విషయంపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో మనకి 18,000 కోట్ల రూపాయలు ఇచ్చింది, మనందరికీ తెలిసిందే. సో ఇక దానికి సంబంధించిన అప్డేటు మనకి ఎకరానికి ఏడాదికి మనకైతే 12,000 రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకి ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు, అదేవిధంగా ముందుగా ఎటువంటి జిల్లాలలో ఎన్ని ఎకరాలు కలిగి ఉన్నటువంటి వారికి ఈరోజు rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారు. మనకి ఇప్పటివరకు చూసుకున్నట్లయితే 3 ఎకరాలు మనకి 3 ఎకరాల వరకు ఉన్న వారందరికీ rythubarosa డబ్బులు పంపిణీ చేశామని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక 3 ఎకరాల వారికి పంపిణీ చేశారా rythubarosa డబ్బులు? మనకి ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వారికి ఎంతమంది రైతన్నల ఖాతాలలో డబ్బులు అనేది పంపిణీ చేశారు? మనకి ముఖ్యంగా ఇక ఈరోజు కూడా ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారో ఈ వీడియోలో మనం క్లుప్తంగా మీకు అర్థమయ్యే విధంగా సమాచారం అనేది అందిస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తున్నట్లయితే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. సో తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి లాస్ట్ వరకు, అప్పుడే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది కాబట్టి చెప్తున్నాను. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. సో అంతకంటే ముందు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క latest news అప్డేట్స్ అనేది మీకు అందుతాయి కాబట్టి సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకొని ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి ఏదైతే సన్న వడ్లకు రూపాయలు 500 బోనస్పై అప్డేట్. మనకి తెలంగాణ సన్న రకం వడ్లకు రూపాయలు 500 బోనస్పై మంత్రి ఉత్తమ్ కీలక ప్రకటనలు అనేది చేయడం అయితే జరిగింది. మనకి వానాకాల పంట సంబంధించిన రూపాయలు 1200 కోట్ల నిధులకు ఆర్థిక శాఖ నిన్న ఆమోదం తెలిపిందని ట్వీట్ చేయడం అయితే జరిగింది. ఇక దీంతో త్వరలోనే రైతుల ఖాతాలలో డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని చెప్పడం అయితే జరుగుతుంది. సన్న రకం వరి ధాన్యానికి క్వింటల్కి రూపాయలు 500 రూపాయల చొప్పున బోనస్ అందిస్తామని ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. డబ్బులు ఎప్పుడు జమ అవుతాయని రైతులు ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక rythubarosa మనకి ఏదైతే ఈ బోనస్ డబ్బులు ఎప్పుడు జమ అవుతాయని చూసుకున్నట్లయితే మనకి వచ్చే నెల మొదటి వారం రెండో వారం నుంచి ఈ బోనస్ డబ్బులు అనేది పంపిణీ చేస్తారంట. మనకి ఏదైతే 1200 రూపాయలు ఏదైతే 500 రూపాయలు మనకైతే అదేవిధంగా మనకి రైతన్నల ఖాతాలలో మనకి rythubarosa డబ్బులు ఈరోజు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. మనకి బడ్జెట్లో 18,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం అయితే జరిగింది. మనకి ఏడాదికి 12,000 రూపాయలు ఎకరం చొప్పున ఇవ్వడం అయితే జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక మనకి ఈ నెలలో ఇస్తున్నటువంటి ఇప్పటివరకు మనకి ఫిబ్రవరి 14వ తారీఖు వరకు 3 విడతల్లో 3 ఎకరాలు కలిగిన రైతన్నల ఖాతాలలో rythubarosa డబ్బులు పంపిణీ చేశారు. మనకి ఇక మార్చి 31వ తారీఖు మనకి ఏదైతే మనకి ఏప్రిల్ చివరి రెండో వారం వరకు rythubarosa డబ్బులు 5 విడతల్లో జమ చేయనున్నారు 4 ఎకరాలు 5 ఎకరాలు కలిగిన వారికి. ఇక ఈరోజు కూడా అన్ని జిల్లాలలో అర్హులై ఉన్నటువంటి సాగులో ఉన్నటువంటి మనకి ఎకరం నుంచి 4-5 ఎకరాల వరకు rythubarosa డబ్బులు పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఈరోజు ఈ దీనికి సంబంధించిన పూర్తి స్థాయి అప్డేట్ వివరాలు అయితే ఇవి. సో ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.